నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అందరూ ఈగర్గా వెయిట్ చేశారు భక్త కన్నప్ప సినిమా ఎప్పుడా ఎప్పుడు అని కూడా. కానీ అమాంతం హైప్ క్రియేట్ అయింది, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి, కొన్ని సాంగ్స్ బాగా వైరల్గా మారినాయి. సీన్ కట్ చేస్తే ఇప్పుడు bhakta kannappa movie ఆగిపోయినటువంటి పరిస్థితి. ఆ క్రూ ఏం చెప్తుందంటే విఎఫ్ఎక్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి, గ్రాఫిక్స్ వర్క్ జరుగుతుంది, సారీ మేము చింతిస్తున్నాము అని చెప్పారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇదిగో అన్నారు, అదిగో అన్నారు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరినీ కలిశారు, స్వామీజీలను కలిశారు, తండ్రి కొడుకులు మోహన్ బాబు అట్లాగే విష్ణు. పెద్ద ఎత్తున సినిమా వచ్చేస్తుంది అంటూ కూడా చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు ఆఖరిన ఇట్లా అందరినీ డిస్కరేజ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఎప్పుడు రిలీజ్ ఉండబోతోంది, నిజంగానే ఈ కన్నప్ప సినిమా ఏం జరగబోతుంది, తెలుగు ప్రేక్షకుల ముందు ఎప్పుడు రాబోతుంది, మాట్లాడదాం. మనతో పాటు film critic dasari vignan join అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఏం సార్, ఇప్పుడు మనం పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ ఉన్నటువంటి సినిమా భక్త కన్నప్ప, చాలా వరకు మీమ్స్ క్రియేట్ అయినాయి, పాజిటివ్ టాక్ వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది. సీన్ కట్ చేస్తే ఇవాళ విఎఫ్ఎక్స్ పెండింగ్ ఉంది అని చెప్పటం ఎట్లా చూడాలి అసలు? అంటే ఇది ఇంత మనం ప్రీ ప్లాన్ లేకుండా షెడ్యూల్ ఎట్లా డేట్ ఫిక్స్ చేసుకుంటారు, ఎట్లా ఇదో నవ్వుల పాలయ్యే అవకాశం లేదంటారా?
బేసిక్గా యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఇప్పుడు తొలి కాపీ సిద్ధం అని నార్మల్గా అన్ని సినిమాలకి, అంటే ఇంతకుముందు వచ్చేది తొలి కాపీ, అందులో కొంచెం చిన్న చిన్న ఎడిటెడ్ వెర్షన్స్తో వాళ్ళు చూసుకునేవాళ్ళు ఎలా వచ్చింది బొమ్మ అని. అప్పుడు ఏం జరుగుద్దంటే, ఇప్పుడు మన దూసుకెళ్తా లేదా ఇంకేంటి ఇలా సినిమాలు డియో, జిన్నా ఇలాంటి సినిమాలు, ఆచార్య అమెరికా యాత్ర ఇలాంటి సినిమాలు అయితే షూట్ అయిపోయిన తర్వాత ఒక ఐడియా ఉంటుంది, మూడు షెడ్యూళ్ళు ఇక్కడ అక్కడ అక్కడ షూట్ అయిపోతుంది. ఇంకేముంది, ఎడిటింగ్, రీ రికార్డింగ్, డబ్బింగ్ అన్నీ చేసేస్తే పలానా నెలకి మేము రిలీజ్ చేసుకోవచ్చు అని ఒక అవగాహన ఉంటుంది.
అవును
ఇప్పుడిప్పుడు ఏమవుతుందంటే పెద్ద పెద్ద సినిమాలు పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిన తర్వాత విఎఫ్ఎక్స్ని మ్యాక్సిమం నమ్ముకున్న సినిమాలు, మ్యాక్సిమం
అవును మొత్తం విఎఫ్ఎక్స్ ఇక సినిమా అంతా అవే ఉంటాయి.
మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ విఎఫ్ఎక్స్ మీదే ఆధారపడ్డటువంటి కళాఖండాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు లైక్ బాహుబలియో, శాకుంతలమో, రుద్రమదేవియో, లేకపోతే ఇప్పుడు ఇదో ఇంతకుముందు ఆదిపురుషో, ఏవైనా కొన్ని సినిమాలు ఇలాగే వీటి మీద డిపెండ్ అయి ఉన్న సినిమాలకి ఏంటంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాలు ఉంటాయి. క్రిష్ లాంటి దర్శకుడు ఏం చేశాడంటే గౌతమిపుత్ర శాతకర్ణికి ఆల్మోస్ట్ రెగ్యులర్గా వాళ్ళు మనుషుల్ని పెట్టే షూట్ చేసుకుంటే ఏదో రకంగా కంప్లీట్ చేసేసారు. కొంతమంది మోస్ట్లీ విఎఫ్ఎక్స్ నమ్ముకునే తీస్తూ ఉంటారు కొన్ని కొన్ని కాన్సెప్ట్స్. అలాంటి టైంలో ఏమవుతుంది అంటే మన చేతుల్లో ఉండదు ఆ వర్క్. అంటే ఎంత కాదన్నా టెక్నికల్ వర్కే కాబట్టి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేనే ఉన్నాం అనుకోండి, మనం ఈరోజు మూడు మూడు గంటలకు షూటింగ్ అనుకున్నాం. మీరు వస్తారు, నేను వస్తా, మనకు క్లారిటీ ఉంది. మూడు గంటలకు నేను షూటింగ్కి వెళ్తే ఐదు గంటలకల్లా వీడియో వేసుకోవచ్చు అని. టెక్నికల్ ఇష్యూస్ ఉండొచ్చు, కరెంట్ పోవడమో, లేకపోతే వాళ్ళ సిస్టమ్ పని చేయకపోవడమో, హ్యాంగ్ అవ్వడమో, లేకపోతే నెట్ పోవడమో. అప్పుడు ఐదు గంటలకి నువ్వు అనుకున్న వీడియో కాస్త రేపు ఐదు గంటలకు పడ్డా ఆశ్చర్యం లేదు, అంతేనా?
అవును, కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి.
ఎప్పుడైనా సరే అంటే టెక్నికల్ ఎప్పుడు మన చేతుల్లో ఉండదు, మిగతావన్నీ మన కంట్రోల్లో ఉంటాయి.
అవును,
ఇప్పుడు షూట్కి వెళ్తున్నావు, కెమెరా పాడైతే ఇంకో కెమెరా తెచ్చుకుంటాం, ఇదేదన్నా అయితే ఇంకొకరిని తెచ్చుకుంటాం, ఈ ఆర్టిస్ట్ బాగాలైతే ఇంకో ఆర్టిస్ట్తో పూర్తి చేస్తాం. ఖచ్చితంగా వెళ్తావు, విమానయానం లేకపోతే ట్రైన్లో పోతావు, లేకపోతే ఇంకెలాగో పోతావు, whatever you will complete it.
స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకుంటాం.
కానీ టెక్నికల్ పార్ట్కి వచ్చేసరికి వాళ్ళు ఫ్రేమ్ ఫ్రేమ్ని చెక్కాలి. తీరా ఫ్రేమ్ అంతా చెక్కిన తర్వాత అది రెండరింగ్ అవ్వడానికి టైం పడుతుంది. అలా కొన్ని లక్షల ఫ్రేములు అన్నీ చేస్తా చేస్తా ఉండేసరికి
కాదు, ఎన్ని లక్షల ఫ్రేమ్లు ఉన్నా ఏదున్నా అంటే ఒక ప్రాజెక్ట్లో ఇంత వర్క్ ఉంది, విఎఫ్ఎక్స్ వర్క్ అంటే ఆ కంపెనీకి టార్గెట్ ఉంటుంది, టార్గెట్ రాత్రి పగలు పనిచేస్తారు.
ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. వాళ్ళు చెప్తారు మీకు మూడు నెలలు ఇస్తామండి అంటారు. మనం అది నమ్ముకొని ఓకే నా షూటింగ్ ఇన్ని నెలలు అయిపోయింది, ఈ విఎఫ్ఎక్స్ మూడు నెలలకు అయిపోతుంది, రిలీజ్ చేసుకుంటా. తర్వాత రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చిన కొత్త సమస్య ఏంటంటే,
కానీ ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం ఇంకోటి కూడా ఉంది. జనరల్గా అంతా రెడీ అయిపోయిన తర్వాత కదా ప్రచారం మొదలెడతారు, కానీ హీరోవే ప్రచారం చేసేసి పాటలు రిలీజ్ చేసి ఫస్ట్ గ్లిమ్స్ అని ఇంకోటి అని.
నో నో అంటే ఆల్రెడీ వచ్చేసింది ఫుటేజ్ కాబట్టి దాంట్లో ఏం లేదు, వచ్చింది కాబట్టి ఎప్పుడు ఎప్పుడు ఏదైపోయిందో దాన్ని చేసుకున్నారు. ఇంకో టైంకి మీకు ఇచ్చేస్తామండి, మీ బిల్డింగ్ ఈ టైం కట్టిస్తామని వాళ్ళు ఆల్రెడీ ప్రామిస్ చేశాడు మేస్త్రి. Done, I'm happy. ఇప్పుడు ఏమైందంటే ఈ ఈ రోజుల్లో కొత్త సమస్య, ఫైనల్ అవుట్పుట్ చూశాక కూడా నలుగురు ఐదుగురు ఇది ఇలా ఉంటే బాగుండేమో, అలా ఉంటే బాగుండేమో. ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిన తర్వాత తెలుగు వాళ్ళకంటే ఇది పర్లేదండి, తమిళ వాళ్ళకి ఇలా ఉంటే బాగుండేమో అని ఒక సలహా వస్తుంది.
ఎస్,
కేరళ వాళ్ళు ఇట్లా ఉంటే ఇష్టపడతారండి, నార్త్లో మాత్రం ఆడాలంటే కనీసం ఇది ఉండాలండి, ఏదో సంథింగ్ వాళ్ళకి కావాల్సింది.
ఏది ఇదంటే
ఇలాంటివన్నీ వాళ్ళు సలహా ఇచ్చేసరికి ఇంకొకసారి సవరణ చేద్దామా అనిపిస్తుంది. ఈ సవరణ అనేది వాళ్ళ మైండ్లో ఉండదు. ఇప్పుడు సేమ్ అదే ఇల్లు కట్టే నేను మేస్త్రిని, రేపు ఎల్లుండి గృహప్రవేశం పెట్టుకోవాలనుకుంటున్నాను, వచ్చి చెప్తావు ఇది ఇటుంటే బాగుంటుంది అటుంటే బాగుంటుంది అని.
ఇప్పుడు దారిని పోయే వాళ్ళందరూ సజెషన్లు ఇస్తూ ఉంటే వాళ్ళందరూ సజెషన్లు ఏంటంటే మరి ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉందా?
అండ్
ఎందుకంటే ఏదైతే హౌస్ ఆఫ్ మంచు అనేదో ఒకటి అనుకున్నారు, వెబ్ సిరీస్ సిరీస్ ఏదో, అది కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఇట్లాంటి కారణాలు చెప్పి.
కారణాలు ఇన్ సెన్స్ ఇప్పుడు ఇది సినిమా వాళ్ళు
అంటే ఇక్కడ నా డౌట్ ఏంటంటే ఈ సినిమా కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, లేకుంటే నమ్ముకున్న సినిమా కాస్త బొ బొక్కబోర్ల పడుతుందా అనేది.
లేదు ఇప్పుడు చాలా నిష్టగా చేశారండి. మనం కళ్ళ ముందే మన జ్యోతిర్లింగాలన్నీ దర్శించుకొని వచ్చారు, ఎప్పటి నుంచో చేసుకుంటున్నారు, చాలా కసరత్తులు చేస్తున్నారు అండ్ కథ మీద ఫుల్ ప్లెడ్జ్డ్గా బాగా మనసు పెట్టి చేస్తున్నారు. ఇంతవరకు అయితే కరెక్టే, మనకు తెలుసు ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ట్రిపుల్ ఆర్కి తప్పలా, బాహుబలికి తప్పలా, కొన్ని కొన్ని సందర్భాలు వి ఇప్పుడు ఎందుకు పుష్ప ఉంది, చిన్న ఏదో సంథింగ్ కుదరలేదని చెప్పేసి వాళ్ళు పోస్ట్పోన్ చేశారు. అది ఎప్పుడు మనకి ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్కో ఎప్పుడో రావాల్సిన సినిమా కాస్త డిసెంబర్కి వచ్చింది, ఫోర్త్కో సిక్స్త్కో అయినప్పటికీ కూడా చూసాం కదా. అంటే పుష్ప కూడా మనకి మీరు గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ రెండు మూడు పాటలు రిలీజ్ అయిన తర్వాత డిసెంబర్కి వచ్చింది, అప్పటికి అన్నీ అయిపోయినాయి వాళ్ళ ప్రచారాలు, అయినప్పటికీ సినిమా హిట్ అయింది. సో కన్నప్ప కూడా మేబీ ఇప్పుడు వాళ్ళు కొంచెం మన మరీ డిసెంబర్కి వేస్తారేమో అన్న అనుమానాలు పెట్టుకోవద్దు, కొంచెం అటు ఇటు అయినా సరే ఒక టైంకి వస్తారు, నీట్గా చూపిస్తారు, వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా మిమ్మల్ని మెప్పించడం చూపిస్తారు నమ్మకం అయితే ఉంది.
Thank you అండి. సో మొత్తం మీద కన్నప్ప రిలీజ్ ఎప్పుడు అయ్యే అవకాశం ఉంది, రిలీజ్ అయితే హిట్ సొంతం చేసుకుంటుంది? మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.